తెలియజేస్తున్నా అందుకే ప్రజాగళం ప్రజల గళం మీరు నేను కలిసి పోరాడే పోరాటం నేను అందుకే దీనికి పేరు పెట్టాను ప్రజా గళం జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టాడు సిద్ధం అంట దేనికి సిద్ధం ఇంటికి పోవడానికి సిద్ధం నగిరి మీటింగ్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి మైండ్ బ్లాక్ అయిపోతుంది అవునా కాదా మైండ్ బ్లాక్ అవునా లేదా అంటే ప్రజలందరినీ అనుకున్నాడు ఇష్టానుసారంగా చేద్దామనుకున్నాడు నాకు కూడా కొద్దిగా అనుమానం ఉండేది మీరేమన్నా మోసపోతారేమని ఒకసారి మోసపోయారు ముద్దులు పెట్టాడా లేదా అప్పుడు ఒక్క ఛాన్స్ అన్నాడా లేదా అప్పుడు నెత్తి మీద చేయి పెట్టాడా లేదా అప్పుడు నిమిరాడా నిమ్మిరాడా లేదప్పుడు మీరు ఐస్కాంత మరిగా కరిగిపోతురి ఓట్లు వేస్తరి ఇప్పుడు బాధుడే బాధుడు పిడి గుద్దులే గుద్దులు దోపిడీనే దోపిడీ ఎన్నికల ముందు నాకు అనిపించింది మా ప్రజలు అర్థం చేసుకున్నారా అని సందేహం ఉంది అబద్ధాలు కోరి జగన్మోహన్ రెడ్డి సర్వేలు చేస్తాడు బోగస్ సర్వేలు అందరికీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తాడు పేటిఎం కుక్కలు పెట్టుకొని మన మీద దాడి చేస్తాడు సోషల్ మీడియాలో లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పే దిట్ట చూడండి ఎవరైనా సిగ్గుంటే